ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 60వ అధ్యాయం. కోదండ రామాలయము, తిరుపతి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన తిరుపతిలో కోదండరామాలయము చాలా ప్రాచీనమైన ప్రఖ్యాతమైన హిందూ దేవాలయము. ఇక్కడ మూలమూర్తులు కోదండరాముడు, సీతాదేవి, లక్ష్మణస్వామి. ఈ ఆలయానికి ఎదురుగా భక్తాంజనేయ స్వామి వెలసి ఉన్నారు. భవిష్యోత్తర పురాణంలో శ్రీరాముడు సీతాన్వేషణ సఫలమవటానికి శ్రీవారి పుష్కరిణిలో స్నానమాచరించినట్లు చెప్పబడింది. ఆ కాలంలో ప్రస్తుతము ఆలయమున్న ప్రదేశంలో ఒక గుహ ఉండేదని ప్రతీతి. అందులో నుంచి దివ్యమైన తేజస్సు వెలువడుతూ ఉండేది. రాముడి ఆగమనానికి గుర్తుగా ఈ ఆలయాన్ని జాంబవంతుడు ప్రతిష్ఠించాడని, తరువాతి కాలంలో జనమేజయ చక్రవర్తి పునరుద్ధరించారని స్థానికుల అభిప్రాయము. ఈ ఆలయంలోని మూర్తులు రామచంద్ర పుష్కరిణిలో చక్రవర్తికి లభించినట్లు భావిస్తున్నారు. గోవిందరాజస్వామి ఆలయంలోని కురత్తాళ్వాన్ మండపము ఉత్తరగోడ లోపలి భాగంలో ఒక శాసనం లభ్యమైంది. ఈ ఆలయాన్ని శాలివాహన శకము 1402లో శటగోపదాసర్ నరసింహ మొదలియార్, నరసింహ ఒడయ్యార్ కాలం నాటి సంస్కృతి సంప్రదాయాల చిహ్నంగా రఘునాథుడు అనే పేరుతో శ్రీరామచంద్రుని విగ్రహాన్ని ఇచ్చి ఈ ఆలయాన్ని నిర్మించినట్లు తెలుస్తుంది. శ్రీ సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ప్రకారము ఈ నరసింహ ఒడయార్ గారే సాలువ నరసింహరాయలు. 1830లో కాశీయాత్రకు బయలుదేరి దారిలో తిరుపతి ప్రాంతాన్ని దర్శించుకున్న ఏనుగుల వీరాస్వామి అప్పటిలో ఆలయ స్థితిగతుల గురించి వ్రాశారు. 1830 నాటికి రామస్వామి ఆలయానికి సర్కారు వారి అధికారం లేదని తెలియజేశారు. ఆలయం మొత్తము ఆచార్య పురుషుల చేతిలోనే ఉండేది. ఈ ఆలయము ఆగమశాస్త్రానుసారంగా నిర్మించబడి తిరుమల తిరుపతి శ్రీవారి ఆలయాన్ని పోలి ఉంటుంది. ఆలయపు శిల్పకళ విజయనగరం కాలం నాటిదిగా గుర్తించబడింది. ప్రతి స్తంభం పైన అనేక భాగవత రామాయణ ఘట్టాలు, దేవతామూర్తులు దర్శనమిస్తాయి. లక్ష్మణస్వామి స్థానక భంగిమలో అర్చామూర్తులుగా వెలిసి ఉన్నారు. ఇలా దక్షిణ భాగంలో అమ్మవారు ఉండటము వైఖానస ఆగమశాస్త్ర నియమము. ఇలా కుడిపక్కన అమ్మవారు ఉండేలా దర్శించటము వల్ల మోక్షప్రాప్తి కలుగుతుందని పూర్వీకులు చెప్తుంటారు. గర్భగుడి ద్వారాలు సువర్ణమయమై ముందుగా జయ విజయులు ద్వారపాలకులుగా సాక్షాత్కరిస్తారు. ఈ ఆలయంలో పంచబేరమూర్తులు ఉన్నారు. ఆలయ ప్రధాన గోపురానికి ఎదురుగా కొద్ది దూరంలో శ్రీ ఆంజనేయ స్వామి వారి చిన్న గుడి ఉంది. దానికెదురుగా ఆంజనేయ స్వామి వారి స్తంభం ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 60వ అధ్యాయం సంపూర్ణం.